నేను ఎవరికి డబ్బులు ఇవ్వలేదు, వాళ్ళంతటి వాళ్ళే ఏమాత్రం ప్యాకేజ్ ఇచ్చామని అడుగుతారేమో అని భయంగా ఉంది. అదే బాగుంది, ఇంతవరకు చప్పట్లు కొట్టడం బాగుంది. ఈ తర్వాత ఎంత తిట్టాలో మీరే నేర్చుకోండి. నాకు ఒక ఇన్విటేషన్ లేదు, అవునా కాదైతే ముందే పెట్టుకుని చెప్తున్నా. లేదు గురుగారు, మీరు 6 గంటల తర్వాత అదిగో ఒకసారి గురుగారు మీరు దండం పెడతా గురుగారు, ప్లీజ్ ప్లీజ్ నేను పెట్టండి, మీరు ఆశీర్వదించండి. నేను అదిగో 6 గంటల తర్వాత నేను ఇక్కడికి వచ్చి వెళ్ళిపోవాలంట. ఏమయ్యా మీ ప్రొడ్యూసర్ కూడా ఒక పిలుపు పిలవలేదు, మీ డైరెక్టర్ ఎవరో తెలియదు నాకు, పోనీ సినిమాలో యాక్ట్ చేయకపోతే యాక్ట్ చేయకపోయాను, వాళ్ళు ఎవరన్నా వాళ్ళు కూడా నీ ఇష్టమైతే రా, అది నీ అదృష్టం, లేకపోతే నేనేం చేయగలను, నీ అదృష్టాన్ని పరీక్షించుకుని నువ్వు రాగలిగితే మేము ఆనందిస్తామన్నట్టు వాళ్ళిద్దరూ సైలెంట్గా ఊరుకున్నారు, ఈయన ఊరుకున్నారు. నేను ఇక్కడికి వచ్చిన రీజన్ ఏంటంటే ఒక్క విషయం ఈ అందరి తరఫున చెప్పాల్సింది. చిరంజీవి గారు మొన్న నా బ్రహ్మానందం ఆడియో రిలీజ్ ఫంక్షన్కి, ఆడ ఆడియో రిలీజ్ ఫంక్షన్కి తన ఇన్విటేషన్ ఎందుకురా నాకు, నేనే వస్తాను అని చెప్పి వచ్చాడు ఆయన. మనం పెద్దవాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవాల్సినటువంటి విషయాలు చాలా ఉన్నాయంటానికి అందులో ఒక విషయం అది. అది రీసెంట్గా నేర్చుకున్నాను కాబట్టి తమ్ముడు సినిమా కంటే హాస్యనటుడి సినిమా సక్సెస్ కావాలనే కోరికతోటి నేను ఇక్కడికి వచ్చాను. ఇందులో పిలుపులు, బొట్టు పెట్టి పిలవటాలు అలాంటివన్నీ అది ఫార్మాలిటీస్. శ్రమ పడుతున్నాడో, ఎంత కష్టపడుతున్నాడో, ఆల్మోస్ట్ ఒక మాటలో చెప్పాలంటే అతను కొంచెం బాధపడ్డా సరే ఏకాకిగా తిరిగాడు, ప్రతి వాడి దగ్గరికి వెళ్ళాడు, ప్రతి వాడిని పట్టుకున్నాడు. ఎంతమంది అన్నలు ఉన్నారా నీకని అడిగాను నేను. మా రాజన్న సినిమా చేస్తానన్నాడు సార్ అన్నాడు. మా మారుతి అన్న వస్తానన్నాడు సార్ అంటాడు. మా ఇది డార్లింగ్ సీన్ అన్న రాస్తానన్నాడు సార్ అంటాడు. ఇలాగా తన్ను తాను అందరితో కలిసిపోయి తన ప్రతిభని ప్రదర్శించి భగవంతుడు నిజంగా ఇందాక సరదాగా జోవియల్గా చెప్పారేమో నాకు తెలియదు కానీ బయట పూజలు చేస్తాడని మన మారుతి గారు కనిపించినా కనిపించని దేవుళ్ళందరికీ మొక్కున్నాడు. ఎందుకంటే ఈ సినిమా సక్సెస్ అయ్యి నన్ను ఆశీర్వదిస్తే సినిమాని నమ్ముకుని వచ్చినందుకు నేను హాయిగా 4 మెతుకులు తిని బతుకుతానన్నా, అందుకని అడుగుతున్నానన్నా. ఇది అతను నాతో చెప్పిన మాట. ముఖ్యంగా ఇందాక ఆయన పొడుగ్గా ఉన్నారని పేరేంటి? ఎస్కే. పూర్తి పేరు చెప్పరా మీరు?
ఏమండి అయ్యా, ఏదో ఒకటి చెప్పండి సార్.
శ్రీ కుమార్
ఎస్కే శ్రీనివాస శ్రీనివాస్ కుమార్, ఎన్ ఎందుకు చివరిలో? నాకు ఇంగ్లీష్ వచ్చు.
నాయుడు అండి.
అది శ్రీనివాస్ కుమార్ నాయుడు గారు నా గురించి రెండు ముక్కలు చెప్పారు. నిజంగా దానికి ప్రత్యేకంగా గుర్తుపెట్టుకుని ఆయనకి నేను thanks చెప్పాలనిపించింది. ఎందుకంటే ఆ మాటలేవో బ్రహ్మానందం గురించి రెండు ముక్కలు చెప్దామని కాకుండా, those words comes from the heart and hearts of him. అది ఇలాంటి వాళ్ళ యొక్క ఆశీస్సులు ఉన్నంతకాలం బ్రహ్మానందానికి తిరిగే ఉంది, బ్రహ్మానందానికి బాధే ఉంది. ఒకటి.